న్యూస్ కు స్వాగతం దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరం ప్రారంభించిన ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ కాకినాడ జిల్లా జగ్గంపేట ఆగస్టు మూడు స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ఆల్క్మో సంస్థ సహకారంతో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆధ్వర్యంలో దివ్యాంగుల ఉపకరణాల గుర్తింపు శిబిరం జిల్లా దివ్యాంగుల వయోవృద్ధుల సహకార సంస్థ సహాయ సంచాలకులు పాటంశెట్టి నారాయణమూర్తి పర్యవేక్షణలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు ఈ శిబిరంలో దివ్యాంగులకు అవసరమైన బ్యాటరీ ట్రైసైకిల్స్ ట్రైసైకిల్స్ కర్రలు శ్రవణ యంత్రాలు కృత్రిమ కాళ్ళు తదితర ఉపకరణాలు ఆర్టీసీ బస్ లో మెడికల్ క్యాంపు నిర్వహించారు క్యాంపులో పాల్గొన్న దివ్యాంగుల అందరికీ భోజన సదుపాయం కల్పించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతిల నెహ్రూ మాట్లాడుతూ నియోజకవర్గంలోని సామాజిక సేవా దృక్పథంతో రాష్ట్రంలోని అన్ని రకాల దివ్యాంగులకు చేయూతనివ్వాలి అనే సంకల్పంతో మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల పెన్షన్ ఆరు వేల రూపాయలు చేయడమే కాకుండా మంచంపై ఉన్న వారికి పదివేల నుండి నూరు శాతం వికలాంగత్వం ఉన్న వారికి పదహైదు వేలు కూడా అందించడం జరిగిందని ఈ రోజు దివ్యాంగుల ఉపకరణాల నిమిత్తం జగ్గంపేట మండలం పరిషత్ కార్యాలయంలో శిబిరం ఏర్పాటు చేసి వారికి కావలసిన ఉపకరణాలు బ్యాటరీ ట్రైసైకిళ్లు ట్రైసైకి శ్రవణ యంత్రాలు కృత్రిమకాలు వంటి దివ్యాంగులకు ఉపయోగపడే ఉపకరణాలు అందించేందుకు ఈ కార్యక్రమం తీసుకున్నామని వీరందరికీ తగిన పరీక్షలు చేసి వారికి కావాల్సిన ఉపకరణములు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో తొందరలోనే వారికి అందించే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు ఈ కార్యక్రమంలో జగ్గంపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ తుమ్మలపల్లి రమేష్ అత్తలూరి నాగబాబు జెడ్పీటీసీ ఓంబి బిందు మాధవి ఎస్ఈసెల్ ఎస్సీఈ ఎస్ అప్పలరాజు మారిశెట్టి భద్రం జిల్లా దివ్యాంగుల అధ్యక్షులు మండపా కాప్పన్న దొర ఉమా మనో వికాస కేంద్రం డైరెక్టర్ పెద్దిరెడ్డి జీను మణబాబు జగ్గంపేట ఎంపీడీఓ వసంతకుమార్ కొత్త కొండబాబు వేములకొండ జోగారావు తదితరులు పాల్గొన్నారు

బండి మరి ఇంపార్టెంట్ ఐని మీరు కుట్టు పెట్టుకోండి ఆల్ ద బండి సర్ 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 తీసుకున్న చేతి కింద చేతి బాగండి అనేది చెయ్యాలండి దానికి ఏం బాగా ఏం కావాలి అమ్మాయి సామాజిక సేవా దృక్పథంతో ఎవరైతే ఈ రాష్ట్రంలో వికలాంగులు ఉన్నారు అంటే మానసిక వికలాంగులు కానీ అలాగే వివిధ రకాలైనటువంటి పళ్ళు లేని వాళ్ళు కానీ కాళ్ళు లేని వాళ్ళు కానీ పుట్టుకతో కదిలు లేనటువంటి వాళ్ళు దాన్ని ఉన్నటువంటి వికలాంగులకు అందరికీ కూడా చేయూతనివ్వాలి అని చెప్పి మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మూడు వేల రూపాయలు ఉన్నటువంటి గతంలోనే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలోనే మూడు వేలు చేశారు వికలాంగులకి ఆ మూడు వేలు ఉన్నటువంటి దాన్ని ఆరు వేలు చేస్తూ ఆరు వేలే కాకుండా బెడ్రీడ్ పేషెంట్స్ కానీ బెడ్రీడ్ వికలాంగులు కానీ ఎవరుంటే వాళ్ళకి పదివేల రూపాయలు చేయడం జరిగింది ఇంకా బాగా డిజర్వింగ్ ఉండి అన్ని రకాలు కానీ కూడా కదలలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా పదిహేను వేల రూపాయలు కూడా ఇచ్చే సందర్భం అందుకోసం అయ్యే కాకుండా వివిధ రకాలైనటువంటి పరికరాలు ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమాఖ్యతో మన జగ్గంపేటలో వికలాంగుల ఎవరికి ఏ అవసరం ఉంది అన్న దాన్ని ఐడెంటిఫై చేయడానికి తొందరలోనే కాళ్ళు లేని వాళ్ళకి కాళ్ళు ఏర్పాటు చేసేలాగా అలాగే నడవలేనటువంటి అవకాశం ఉన్న వాళ్ళకి బ్యాటరీ సైకిల్ కానీ లేకపోతే బ్యాటరీ చైర్స్ కానీ బ్యాటరీ మామూలు చైర్స్ కానీ వాళ్ళ యొక్క అవసరానికి అనుగుణంగా అన్నిటినీ ఎక్కువగా ఇయర్ పోర్స్ చెవిటి వాళ్ళందరికీ చెవిటి మోగ వాళ్ళందరికీ కూడా షూటబుల్ అయ్యేటటువంటి ఇయర్ ఫోన్స్ ఇచ్చేటటువంటి అవసరానికి కానీ అన్ని పంపిణీ చేసేటటువంటి పరిస్థితుల కోసం ఇవాళ మన జగ్గంపేట ఆఫీసులో యావత్ జగ్గంపేట నియోజకవర్గం నాలుగు మండలాలని కూడా వాళ్ళు రావడం జరిగింది వాళ్ళందరికీ కూడా తగిన పరీక్షలు చేస్తున్నారు ఆ పరీక్షల్లో వచ్చినటువంటి రిపోర్టులను బట్టి ఆయా అవసరాలకు అనుగుణంగా వాళ్ళకి ఆ సామాగ్రిని తొందరలోనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సమన్వయంతో ఈ కార్యక్రమాన్ని అనుకోవడం జరుగుతుంది వాళ్ళందరికీ కూడా ఆ సామాగ్రిని ఇవ్వడం జరుగుతుంది ఇది సామాజిక దృక్పథంతో పనిచేసేటటువంటి ప్రభుత్వం చేసేటటువంటి చర్యలు దీనికి మా వంతు బాధ్యతగా ఇవాళ ఎవరైతే వికలాంగులు వికలాంగులకి ఎంతో వచ్చినటువంటి సహాయకారులకు